కాని అదేం కాదు. ఇక్కడే బందీగా అయి తన వల్లేం కానప్పుడు ఆవరించే నిస్సహాయత. శేఖరానికి జాలేసింది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే. ఆమె దగ్గరగా వెళ్ళి నిన్ను పిలిపించటంలో నాకెటువంటి దురుద్దేశం లేదు, వెళ్ళిపో అని వీధిగేటు వరకు దిగబెట్టి రావాలనిపించింది శేఖరానికి. మళ్ళా అంతలోనే ఆ అంతా పిలిపించి అలా వదిలేయటమే, పెద్దగా కాకపోయినా చిన్నగా వార్నింగ్ ఇవ్వాలి. కాస్త ఏడిపించి వదిలితే ఎప్పటికీ గుర్తుంటుందనే చిలిపి ఊహ కూడా కలగకపోలేదు. మనిషి జీవితంలో మంచి చెడ్డలు నిర్ణయించుకోవటానికి రోజులే అక్కర్లేదు, క్షణాలు గడియలే చాలు. వాటికంత విలువుంది మరి. ముందేం జరుగుతుందో లీలామాత్రంగా ఏమాత్రం తెలిసినా మానవుడు జాగ్రత్త పడతాడు. కనీసం శాయశక్తులా ప్రయత్నిస్తాడు. నిజంగా కొన్ని కొన్ని అస్సలు తెలియవు. అదృష్ట గడియలు మన ముందు నిల్చున్నా గుర్తించం. వాటి టైం అయిపోయి నిరాసక్తిగా వెళ్ళిపోతాము. దుష్ట గడియల్లో మనం తీసుకున్న నిర్ణయం భూతంలా మారి మన సహనాన్ని అంతుచూస్తుంది. శేఖరం ప్యాంట్ జేబులో నుంచి సిగరెట్ తీసుకుని వెలిగించుకున్నాడు. కొద్దిగా కళ్ళు వాల్చి ఆమె కేసి చూశాడు. ఇందాకటిలాగానే కూర్చుని. అతను నెమ్మదిగా వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. చివ్వున తలెత్తి ఆమె లేవబోయింది. అతను చెయ్యి అడ్డు పెట్టేశాడు. నీతో మాట్లాడాలి, కూర్చో. అంత కంగారు పడిపోతే ఎలా అన్నాడు. అతని చెయ్యి తనకి తగలకుండా సోఫాలో ఒదిగి కూర్చుంది. శేఖరం కొద్దిగా చెయ్యి ఇవతలగా జరుపుతూ అన్నాడు. నీకు చిన్న బహుమానం ఇవ్వాలనుంది. ఈ సిగరెట్ ఎప్పుడు గుర్తుండేటట్లు ముంచేత మీదివ్వనా, లేక అద్దంలో చూసుకోగానే ముచ్చటగా కనిపించేటట్లు ఈ బుగ్గ మీద ఇవ్వనా? మీరా కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. అలా వెడల్పు కళ్ళల్లో భయం భయంగా తొంగి చూస్తుంది. అది గ్రహించినట్టుగా అన్నాడతను. ఏం చెయ్యను. ఈ వాచి నీకు బాగుండదు. ఈ ఉంగరం నీకు లూజవుతుంది. ఇంతకన్నా నా దగ్గర లేదు. మీరా మాట్లాడలేదు. ఆమె గొంతు తడారిపోయినట్లుగా ఉంది. లేవంటే అసలు నా దగ్గరేం లేవని కాదు. విలువైనవి ఉన్నాయి. కానీ అన్నీ నా గదిలోనే ఉన్నాయి. వెళ్ళి తీసుకుందాము. నువ్వు పారిపోతావేమోనని భయం. మీరా పళ్ళ బిగువున చూస్తుండిపోయింది. అదేమిటి అన్ని కబుర్లు చెప్పి అన్ని తమాషాలు చేసే అమ్మాయి గారు మూగనోయి పట్టేశారు? లేకపోతే రెండో చెంప ఎలా పగలగొట్టాలా అనా? మీరా కొట్టిన చెంపని చేత్తో రాసుకుంటూ అన్నాడు. మీరా మొహం తిప్పేసుకుంది. మొహం అటు తిప్పేసుకుంటే కాదు, ఇటు తిరిగి ఏదైనా కబురు చెప్పు అంటూ మొహం ఇటు తిప్పబోయాడు. మీరా విసురుగా చెయ్యి తీసేసింది. అతను తమాషాగా నవ్వుతూ అన్నాడు. ఇప్పటికైనా నేనెవరో తెలిసిందా?
చాలా ఈసడింపుగా చూసింది మీరా. ఊహూ రోషంగా ఏం దిగలేదు. ఏమాత్రం తిక్కగా ప్రవర్తించినా ఏం చేస్తానో తెలుసా? ఈ పాటికి తెలిసే ఉండాలే. ఇంకా మీరా సహనం చచ్చిపోయింది. ఎలాగైనా అతన్ని ఇక్కడి నుండి కదిలే మార్గం లేదనుకుంది. మీరా లేవబోయింది. అతను లేవనీయలేదు. మర్యాదగా లేవని, లేకపోతే నేనెవరో నీకు తెలుస్తుంది రోషంగా అంటూ అతన్ని పిచ్చబలంతో తోసి నిలబడింది. అయిపోయి అతను పడిపోతున్నట్లు నటించి అబ్బా! నాకన్నా నీకే ఎక్కువ ఉంది మీరా భుజం మీద చెయ్యి వేస్తూ అడిగాడు. నువ్వెవరి? నాకు తెలియాలి. నీ పేరు? ఛీ! అతని చేతిని విసురుగా తోసేసింది. ఆ చిత్రంగా ఉందే ఊరు? మీరాని వేల చివర పట్టుకుంటూ అడిగాడు. షటప్! పెదాలు అదురుతుండగా అతని చెయ్యి కొట్టినట్టుగా విదిలిస్తూ అంది. మీరా ఎదురుగా నిలబడి రెప్పపాటు కాలం ఆమెని పైనుంచి కింద వరకు చూస్తూ నీ వయసెంత? అన్నాడు. ఆమె చెయ్యి గాలిలో లేచింది. శేఖరం మధ్యలోనే ఆపేశాడు. నోరుముయ్. నీ వాగుడికి అంతు పొంతు లేదు. చీదరింపుగా. బాగుంది పేరు చీ అంటే నీది సిసింద్రి లాంటి పేరని, నువ్వు చిచ్చుబుడ్డి లాంటి దానివన్న మాట. వయస్సు నోరుముయ్. ఆడవాళ్ళు వయసు ఎప్పుడూ చెప్పుకోరు కాబట్టి వయస్సు నోరు మూసేయాలి. ఇకపోతే ఊరు షటప్. అర్థం కావటం లేదు. అర్థమవుతుంది కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే. ఆహా అదేలాగా? ఆశ్చర్యంగా కనుబొయ్యలెత్తాడు. మీరాకి రాను రాను సహనం చచ్చిపోతుంది. ఇక్కడి నుండి ఎలా బయటపడాలో అంతుతోచటం లేదు. అతన్ని మాటలతోనన్నా బాధించి ఇక్కడి నుండి దాటాలని చూస్తుంది. మళ్ళీ అడిగాడు శేఖరం సిగరెట్ కింద పడేసి బూటుకాలుతో రాసేస్తూ. ఎలా అర్థమవుతుంది? నాకు తెలియదు. జ్యోతిని అడిగితే తెలుస్తుంది. ఆహా అలా ఆహా అనటంలో నిప్పు సెగలాంటి తెగలు వెదలగ్రక్కాడు. కళ్ళల్లో నిప్పులు కురిశాయి. మీ గురువుగారి విద్యలన్నీ నీకు వచ్చే ఉండాలే, నువ్వే చెప్పు. నాకేం గురువు కాదు, నీకేమన్నా గురువేమో, అందుకే భయపడుతున్నారు. అందుకే శేఖరం ముందుకి అడుగు వేయటంతో అతని నుంచి తప్పించుకొనటానికి సోఫా వెనకాలకి తప్పుకుంటూ అంది మళ్ళీ. నేనెందుకు పడాలి మీకు? మీరంటే ఏమిటో అంతా జ్యోతి చెప్పింది నాకు. ఓ నేను అరుణకి చెప్పేస్తానా, ఇంట్లో అందరికీ తెలుస్తాయని. మీకందుకే నా నోరు కట్టేయాలని, నన్ను రానీయకుండా చెయ్యాలని ఉన్నారు. మీరా మాటలు పూర్తి కాకుండానే శేఖరం మీరా చేయిని అందిపుచ్చుకున్నాడు. అతని నుండి పట్టు తప్పించుకోవటానికి అతను కెవ్వుమనేంతగా ముంచేతి మీద బలంగా కరిచింది. వెంటనే మీరా చెయ్యి వదిలేశాడు. అతని ముఖం రాయి కన్నా బలంగా మారింది. ఎలాగైనా అతని నుండి తప్పించుకోవాలని మీరా, మీరాని ఎలాగైనా వదలకూడదని శేఖరం ఇద్దరూ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. మీరా టేబుల్ దగ్గరగా ఉంది. అతను ముందుకు వచ్చాడు. పుస్తకాలన్నీ అతని మీద విసురుతూ ఎలాగైనా బయటకు రావాలని చూస్తుంది. చెప్పు, నిజం చెప్పు, నేనంటే ఏమని చెప్పింది జ్యోతి? ఆవిడ్నే అడగండి. ఇప్పుడన్నావుగా ఏదో చెప్పిందని. ముందుకి కదిలాడు. అలా అంటూ షెల్ఫ్లో వరుసగా ఒక్కొక్క పుస్తకమే అతని మీద వర్షం వచ్చి పడసాగాయి. శేఖరం ఎంత కఠిన వారించినా మీరా ఏదో ఆవహించినంతలా విసురుతూనే ఉంది. ఆ పక్కనే ఉన్న షెల్ఫ్లో పుస్తకాలు కూడా విసిరేస్తోంది. చివరగా మీరా చేతిలో పేపర్ వెయిట్ మిగిలింది. నన్ను వెళ్ళనివ్వకపోతే దీంతో నీ తల పగులుతుంది ఒక పిచ్చిదానిలా అరిచింది మీరా. అతను చాలా ఆవేశంలో ఉన్నాడు. అలాంటి మనిషా భయపడి తొలుగుతాడా? మర్యాదగా అది అక్కడ పెట్టు ఉరిమినట్లుగా అన్నాడు. అతనికేసి గురిపెట్టినట్టు పట్టుకుంది. అడ్డు లేవందే పెట్టను అంది. అతను మెరుపులా మీరా దగ్గరికి రెండంగల్లో వచ్చాడు. మీరా చప్పున ఆ పేపర్ వెయిట్ని విసురగా అతనికేసి కొట్టింది. శేఖరం నుదుటికి కుడిపక్క తగిలి క్రిందపడి ముక్కలయ్యింది. ఎడం చేత్తో మీరా చేయిని గట్టిగా పట్టుకుని కుడి చేత్తో నుదురు రాసుకున్నాడు. చేతికి వెచ్చగా తడిగా తగిలింది. చేయి చేసుకున్నాడు. రక్తం ఆ నెత్తురు చెయ్యి మీరా నుదుటికి అద్దాడు శేఖరం. మీరా ఎంత గింజుకున్నా తప్పించుకోవటానికి వీలులేని విధంగా బంధించేశాడు. మీరా నుదుటి అద్దిన రక్తం అమ్మవారి బొట్టులా కనిపిస్తోంది. సన్నగా తీగలా పొడుగ్గా ఉన్న మీరా శేఖరం చెవుల దాకా ఉంది. ఇప్పుడు న్యూసెన్స్ కేసు పెడతావా? పరువు నష్టం దావా వేస్తావా? కసిగా అన్నాడు శేఖరం. మీలాంటి మూర్ఖులకు బలం ఉంటే పరువు. ఆ పైన మీరాని మాట్లాడనీయకుండా తన పెదాలతో మూసేశాడు. శేఖరంలో కలిగిన ఉద్రేకం వివేకాన్ని ఒక్కతోపు తోసినట్లుగా పక్కకి నెట్టింది. గదిలో పరుచుకున్న వెలుతురు కాంతిని కోల్పోయినట్లు వెలవెలబోయింది. బయట నుంచి దూసుకొస్తున్న గాలి స్తంభించినట్లుగా ఆగిపోయింది. కాంతిని కోల్పోయిన వెలుతురు చీకటిని చిందేస్తూ స్తంభించిన గాలి ఊపిరి ఆడనీయకుండా ఉక్కిరిబిక్కిరి చేసింది. ఉద్రేకం వివేకాన్ని గెంటేస్తే అంతరాత్మ మంచి చెడులు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయినట్లు పశుత్వాన్ని జయించేలా చేసింది. స్పృహలో ఉందో లేదో తెలియని పరిస్థితిలో పడి ఉంది మీరా.
మాట్లాడించాలని శేఖరం చాలా ప్రయత్నం చేశాడు. మీరా కళ్ళు కూడా తెరవలేదు. కొన్ని క్షణాల్లో జబ్బుపడ్డ మనిషిలా పడి ఉంది మీరా. మతిపోయిన వాడిలా అలాగే చూస్తుండిపోయాడు శేఖరం. మూడు రోజుల తర్వాత రాత్రి ఎనిమిది గంటలు కావస్తుండగా వచ్చాడు శేఖరం. అతను వస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతను వచ్చిన ఐదు నిమిషాలకే అరుణ అక్కడకు వచ్చి వస్తూనే అన్నగారు ఎదురు పడనందుకు అతను సంతోషించి ఇప్పుడు అరుణ వచ్చేయటం అతనికి ఇబ్బందిగా ఉంది. తను ముభావంగా సమాధానం చెప్తే రాజేంద్ర వదిలిపెట్టినంత తేలిగ్గా అరుణ వదిలిపెట్టదని అతనికి తెలుసు. కాసేపు విశ్రాంతి ఈజీ చైర్లో పడుకుందామనుకున్న షర్టు విప్పి స్టాండ్ మీద పడేసి ఏదో పనున్నవాడిలా ప్యాంటు జోబిలోన కాగితాలు వెతుకుతున్నట్లుగా ఉండిపోయాడు. అన్నయ్య ఎక్కడికెళ్ళావు ఈ మూడు రోజులు అని అడిగింది అరుణ. నాగార్జున సాగర్కి వెళ్ళాను ఇటు తిరగకుండానే జవాబు చెప్పాడు. నాగార్జున సాగర్కా? ఆశ్చర్యంగా అడిగింది. ఒంటరిగానా అంది మళ్ళా. శేఖరం నవ్వాడు. ఏం, నేను ఆడపిల్లను కానుగా? ఈ గొంతు అదోలా మారటం అరుణ గ్రహించలేదు. బావుంది, ఆడపిల్లయితేనా ఎంత ప కంగారు పడ్డామో తెలుసా? అరుణతో ఇంక మాటలు పెంచడం ఇష్టం లేనివాడిలా మా వాళ్ళు బజార్లో కనపడి లాక్కుపోయారు. నేను స్నానం చేయాలి, చిరాగ్గా ఉంది అంటూ తువ్వాలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.